ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు మనము కీర్తనలు 28వ అధ్యాయంని ధ్యానం చేద్దాం. దావీదు కీర్తన. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా నుండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొర్రపెట్టినప్పుడు, నీ పరిశుద్ధాలయము వైపు నా చేతులు నెత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపు. ఇక్కడ దావీదు యెహోవాకి మొర్రపెట్టుచు ఉన్నాడు. నా ఆశ్రయ దుర్గమా అంటూ ఆయన వైపు, యెహోవా వైపు, దేవుని వైపు తన యొక్క హృదయాన్ని, గళమును, మనస్సును, తనువును పూర్తిగా యెహోవా వైపు చాచి మౌనముగా ఉండకుండా ఆయన ఏమంటున్నాడంటే, నా ఆశ్రయ దుర్గమ దేవా, మౌనముగా ఉండవద్దు, నా మనవి ఆలకించుము అని అడుగుతూ ఉన్నాడు, మొర్ర పెడుతూ ఉన్నాడు. నీవు మౌనముగా నుండిన ఎడల ఏమవుతాడు అంట దావీదు అంటే, నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొర్ర పెట్టినప్పుడు, నీ పరిశుద్ధాలయము వైపును నా చేతులు ఎత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించు ప్రభువా అని చెప్పేసి దావీదు మొర్ర పెడతా ఉన్నాడు. దావీదు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, అయ్యా నా విజ్ఞాపన ధ్వని ఏదైతే ఉందో, ఇక్కడ దేవుని వైపు తిరిగి అతను ఏం చేస్తూ ఉన్నాడు అంటే మొర్ర పెడతా ఉన్నాడు.
క్రయింగ్ అని చెప్పేసి అంటాము. దేవుని వైపు తిరిగి ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎవరైతే విజ్ఞాపన చేస్తూ ఉంటారో వారి యొక్క హృదయ ధ్వనిని ఎవరైతే దేవుని వైపు, దేవుని యొక్క ఆలయము వైపుగా వినబడునట్లు, దేవుని యొక్క సన్నిధిని వినబడునట్లు, అయ్యా నా విజ్ఞాపన ధ్వనిని ఆలకించు ప్రభువా అని ఎవరైతే అడుగుతారో, ఇదిగో అయ్యా నీవు వినకపోతే, నీవు మౌనముగా నుంటే నా యొక్క జీవితంలో తర్వాత ఏమవుతుందో ఏమో తెలియదు అన్నట్టు మనము ఆయన వైపు తిరిగి ఆ ఆశ్రయదుర్గమైనటువంటి దేవుని వైపు మనము మొర్రపెట్టిన ఎడల ఏం చేస్తారు అంటే దేవుడు ఇక్కడ చూస్తే ఖచ్చితంగా ఆయన మన యొక్క మొర్రను ఆలకిస్తాడు. ఇంకా దావీదు ఏమంటూ ఉన్నాడంటే, భక్తిహీనులను పాపము చేయు వారిని నీవు లాగువేయునట్టు నన్ను లాగువేయకుము. వారు దుష్టాలోచన హృదయములో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు. వారేం చేస్తారు అంటే వారి హృదయంలో దుష్ట ఆలోచన ఉంచుకుంటారు. కానీ వారి యొక్క పొరుగు వారితో ఎట్లా మాట్లాడతారు అంటే సమాధానంగా మాట్లాడతారు. అంటే వీళ్ళు డబల్ మైండెడ్ అనమాట, అంటే ద్విమనస్కులు అని చెప్పేసి అంటాం. వీరు ఇంకొకరు ఏంటంటే భక్తిహీనులు. కానీ ఇక్కడ దావీదు భక్తిహీనుడు కాదు. అతని యొక్క హృదయము, అతని యొక్క మనస్సు, అతని యొక్క మాటలన్నీ కూడా ఒకే విధంగా ఉంటాయి అని దేవునితో మొర్రపెడతా ఉన్నాడు. వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుము. వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము. వారికి తగిన ప్రతిఫలం ఇవ్వుము. యెహోవా కార్యములను ఎవరు లక్ష్య పెట్టరు అంటే భక్తిహీనులు. ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ చూస్తే దావీదు ఈ యొక్క కీర్తనలో మొదటిగా ప్రారంభించినప్పుడు యెహోవా నేను నీకు మొర్రపెడుచున్నాను అని స్టార్ట్ చేసినటువంటి దావీదు తన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గందరగోళ పరిస్థితిని దేవుని వైపుకు తిరిగి, దేవుని మందిరము వైపు తిరిగి, ఆయన యొక్క గళమును ఎత్తి, హృదయమును ఆయన వైపు, మనస్సును ఆయన వైపు చాచి త్రిప్పి, పూర్ణ మనస్సుతో పూర్ణ ఆత్మతో ఆశ్రయ దుర్గమా అనుచు, అయ్యా నీవు మౌనముగా ఉండవద్దు అంటూ ఆయన ఈ యొక్క కీర్తనలో మొర్ర పెట్టడం జరిగింది. ఇంకా ఏమని మొర్ర పెడతా ఉన్నాడు అనేది మనకు తెలుసు. దేవా, నీవు నా మాట వినకపోయిన ఎడల, నా మొరను వినకపోయిన ఎడల, నువ్వు విని మౌనముగా ఉండిన ఎడల నేనేమవుతాను అంటే, ఖచ్చితంగా ఇక్కడ ఒక పదం వాడాడు ఆయన. ఇక్కడ మౌనంగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అయిపోతాను. ఎప్పుడైతే దేవుడు మనతో అంటే మనము దేవునితో సమాధానం కలిగి ఉండము, లేకపోతే మన యొక్క ప్రార్థనలు దేవుడు వినకపోయినట్లయితే మన యొక్క పరిస్థితి ఇక్కడ దావీదు ఖచ్చితంగా మనకు చెప్పి ఉన్నాడు. ఏంటి అంటే, దావీదు యొక్క మొరను ఆశ్రయదుర్గమైనటువంటి దేవుడు వినకపోతే సమాధిలోనికి దిగువారి వలె అవుతాడు అతను. అలాగే మనం కూడా అలాంటి పరిస్థితిలోనికి వెళ్తాము. అందుకనే ఇంకా ఏమంటున్నాడు అంటే, నీ యొక్క పరిశుద్ధ ఆలయము వైపు నా చేతులు ఎత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వనిని ఆలకించుము అని అతను మొర్రపెట్టాడు. ఇంకా కొన్ని మాటలు అతను చెప్పాడు, భక్తిహీనుల గురించి చెప్పాడు. భక్తిహీనులను దేవుడు ఎక్కడ లాగేస్తాడు అంటే, మరి తెలుసు మనకి, నీవు పాపము చేయువారిని లాగివేయునట్లు, భక్తిహీనులను లాగివేయునట్లు నన్ను లాగివేయకుము. లాగివేయడం అంటే అర్థం ఏంటి అంటే, అవును, ఎవరైతే భక్తిహీనులుగా ఉంటారో, ఎవరైతే పాపము చేస్తూ ఉంటారో వారి యొక్క పాపము వలన వారు లాగివేయబడతారు, వారు అగ్నిలోకి లాగివేయబడతారు అని దేవుని వాక్యం సెలవీయబడతా ఉన్నది. అందుకనే దేవుడు మనతో కొన్ని వాక్యాల ద్వారా మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, కొందరినైనను అగ్నిలో నుంచి బయటకు లాగినట్టు మన సువార్త ద్వారా కొందరినైనను సరే మనము దేవుని యొక్క మార్గంలో నడిపించే వారిగా ఉండాలి. ఇక్కడ భక్తిహీనుల యొక్క పరిస్థితిని గురించి ఇక్కడ దావీదు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే భక్తిహీనులుగా ఉన్నారో, ఎవరైతే దేవుని దుయ్యబడతా ఉంటారో, ఎవరైతే దుష్టాలోచన హృదయంలో ఉంచుకొని తమ పొరుగువానితో సమాధానంగా మాట్లాడతారో అలాంటి వాళ్లను దేవుడు లాగివేస్తాడు. ఎక్కడి నుంచి లాగివేస్తాడంటే దేవుని యొక్క సమాధానపూర్వకమైనటువంటి మార్గం నుంచి బయటకి లాగివేస్తాడు. వారి క్రియలను బట్టి, వారి యొక్క దుష్ట క్రియలను బట్టి మరి దేవుడు వారికి ప్రతీకారము చేసి వారి యొక్క పనులకు తగినటువంటి ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రతిఫలం అనేది ఏంటి అంటే మనందరికీ తెలుసు, అది నరకం. అయితే వారు యెహోవా కార్యాలను లక్ష్య పెట్టరు. దేవుడు చేసినటువంటి హస్తకృత్యాలు, ఈ భూమి సర్వసృష్టి కూడా దేవుని ఎంతగానో స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది. నక్షత్రములు, మన యొక్క దేవుని యొక్క ఇది మాట ఉంటుంది, నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించును, వాటి కన్నీయు పేరులు పెట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. అంతేకాదు, ఆకాశములు, నక్షత్రములు అవన్నీ కూడా దేవుని యొక్క మహిమను కనబరుస్తూ ఉన్నారు. అవన్నీ దేవుని యొక్క హస్తకృత్యములు. ఆ హస్తకృత్యములు వాటిని చూసినప్పుడు కూడా భక్తిహీనుల యొక్క హృదయము చలించదు. వారు దేవుని యొక్క క్రియలను లక్ష్య పెట్టరు, తిరస్కరిస్తూ ఉంటారు. కావున ఆయన వారిని నిర్మూలము చేస్తారు. భక్తిహీనులైనటువంటి జనాంగమా, దయచేసి దేవునిలో భక్తిని పెంచుకో. నీకు కనబడుతున్నటువంటి దేవుని యొక్క హస్తకృత్యాలను లక్ష్యపెట్టు. యెహోవా చేశాడు అని, యేసుక్రీస్తు నిర్మించాడని నీవు హృదయంలో గైకొని నీ భక్తిహీనుల వలె కాక, పాపము చేయువారి వలె కాక, హృదయంలో మరి దేవుని యొక్క రక్తము ద్వారా విడిపించబడి దేవుని యొక్క మార్గంలో నడిచే వారిగా మీరు మారాలి.
అప్పుడు మాత్రమే. చూసారా, ఆ విధంగా దేవుని స్తుతించాడు దావీదు. అతన్ని వెంటనే అతని యొక్క హృదయంలో ఒక సమాధానం కలిగింది. అదేంటి అంటే, యెహోవా నా విజ్ఞాపన ధ్వనిని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. అక్కడ మొదలుపెట్టినటువంటి దావీదుకి తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే, ఆయన నా యొక్క విజ్ఞాపన ధ్వనిని ఆలకించాడు అని. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. చూసారా, ముందుగా దేవా నా యొక్క మొరను ఆలకించమని అభ్యర్థించినటువంటి దావీదు తదుపరి ఆ కీర్తనలో మనకి 6వ వచనము 7వ వచనంలోకి వచ్చేటప్పటికి దావీదుకు నెమ్మది కలిగింది. దేవుని యొక్క స్వరము దావీదు విన్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఈ లైవ్లో ఉండి వింటూ ఉన్నారో, మీ యొక్క హృదయముతోటి, మీ మనస్సుతోటి, మీతోటి, మీ ఆత్మతోటి ఆత్మదేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, నీవు నిజముగా మొర్రపెట్టినట్లయితే నీ యొక్క విజ్ఞాపన ధ్వని ఆయన ఆలకిస్తాడు. తీవ్రమైనటువంటి విజ్ఞాపన ఆయన ప్రేమించి ఆదరిస్తాడు. అందుకని దావీదు అంటున్నాడు, దేవా నీకు స్తోత్రము, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగేను. ఈ మాట మనము చెప్పేవారిలా ఉండాలి ఎల్లప్పుడూ కూడా. మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి, మన యొక్క హృదయము ఆయన యందు నమ్మిక ఉంచాలి. మనకు ఖచ్చితముగా సహాయం అనేది కలుగుతుంది. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము. నీవు జనులను రక్షించుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించుము. ఇది కీర్తనలు 28వ అధ్యాయంలోనిది. మరి ఎవరైతే ఈ యొక్క కీర్తన ఈ యొక్క రాత్రికాల సమయంలో వింటూ తమ హృదయములో మరి ఎవరైతే వింటూ ఉన్నారో వారితోటి ప్రభు అయిన దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, ఇక్కడ మనకి మన హృదయము ప్రహర్షించాలి అంటే మన హృదయము ప్రహర్షించాలి అంటే, కీర్తనలతో ఆయనను స్తుతించాలి అంటే మనం చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? మన యొక్క విజ్ఞాపన ధ్వనిని దేవుని వైపు వినిపింపజేయాలి. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎవరైతే వారి యొక్క విజ్ఞాపన ధ్వనిని దేవుని వైపు మరి వినిపింపజేయడానికి సిద్ధంగా ఉన్నారో, అది ఏదైనా మీ యొక్క హృదయ ఘోష కావచ్చు, హృదయంలోని వేదన కావచ్చు, మీ హృదయంలోని ప్రతి ఒక్క బాధ కావచ్చు, దానిని దేవునితో చెప్పేవారిగా ఉండాలి. హృదయపూర్వకముగా అన్న ఏ విధంగా అయితే తన యొక్క హృదయాన్ని దేవుని పైన ఏ విధంగా అయితే ధార పోసిందో, ఉదయము కుండలో ఉన్నటువంటి వాటరు ఏ విధంగా కుమ్మరించిందో, తన హృదయాన్ని దేవుని పైన కుమ్మరించింది అని సెలవీయబడి ఉన్నది. దావీదు కూడా ఆ యొక్క కీర్తన మొదలుపెట్టినప్పుడు, తన ప్రార్థన విజ్ఞాపన ధ్వనిని మొదలుపెట్టినప్పుడు తను పూర్తి స్థాయిలో తన హృదయాన్ని దేవుని పైన, దేవుని యొక్క పాదాల పైన కుమ్మరించాడు. మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వేదన, శ్రమ, భారము, మన యొక్క ప్రతి చింత కూడా దేవుని యొక్క పాదముల దగ్గర మనము విడిచిపెట్టే వారిగా ఉండాలి ఈ యొక్క రాత్రికాల సమయం. ఆ విధంగా ఎవరైతే హృదయంలోని బాధ, వేదన, దుఃఖము అన్నింటినీ దేవుని వైపుగా జార విడుస్తారు. ఎలా జార విడచాలి అంటే ఆయన పైన పూర్తి విశ్వాసముతోటి ఆయన చేయగలుగుతాడు, ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన విమోచిస్తాడు, ఆయన బలపరుస్తాడు అని మనం నమ్మేవారిగా ఉండాలి. దావీదు కూడా ఈ యొక్క కీర్తనలో నా ఆశ్రయదుర్గమా అని అతను చెప్పి ఉండడం మనము చూస్తామన్నమాట. మనము కూడా దేవుని వైపు తిరిగి ఆశ్రయదుర్గమైనటువంటి దేవుణ్ణి మనము అడగాల్సినటువంటి అవసరం ఉంది.
సో కాబట్టి మరి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ లైవ్ ఎవరైతే వింటూ ఉన్నారో దయచేసి ఏకీభవించండి. ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేని